అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం మద్యం రూపంలో విషం సరఫరా చేస్తోంది. ఈ రోజున నకిలీ మద్యం సరఫరా చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారుల కూటమి ప్రభుత్వం కోట్ల రూపాయల డబ్బు ఇష్టానుసారం సంపాదిస్తూ ఉన్నారు. వీళ్ళకి డబ్బు మీద ఉండేటువంటి ప్రేమ పిచ్చి ప్రజల జీవితాల మీద, మద్యపాన ప్రియుల మీద లేదన్నటువంటి అంశం ఈ నకిలీ మద్యం తయారీ, సరఫరా, అమ్మకాలు, వాటాల ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ కూడా చాలా స్పష్టంగా అర్థమవుతోంది. చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ప్రజల ప్రాణాల్ని మద్యం టిన్నుల్లో అమ్ముతున్న కూటమి ప్రభుత్వ నిజ స్వరూపాన్ని ప్రజలు తెలుసుకోవాలి. ప్రజలు తెలుసుకోవాలి. చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా బీజేపీకి పాలన చెయ్యమని అధికారం ఇస్తే వీళ్ళు ప్రజల ప్రాణాలంటే లెక్క లేకుండా, ప్రజల ప్రాణాలు ఆవిరైపోతున్నా పట్టించుకోకుండా ఈ నకిలీ మద్యం తయారు చేస్తున్నటువంటి జయచంద్రారెడ్డికి, జనార్దన్ రావుకి వీళ్ళందరికీ అండగా నిలబడ్డారంటే ఇందులో ప్రభుత్వ పెద్దల హస్తం చాలా స్పష్టంగా ఉందని రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమవుతోంది. ఏరియాల వారీగా పంచుకొని మద్యం తయారు చేసి అమ్మకాలు చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడేటువంటి మిమ్మల్ని ప్రజలు ఎంత మాత్రం సహించరు, ఉపేక్షించరని కూడా హెచ్చరిస్తాను. ఈ రోజున రాష్ట్రంలో నకిలీ మద్యం తయారీ అనేది ఒక కుటీర పరిశ్రమలా తయారైంది. నకిలీ మద్యం తయారీ ఒక కుటీర పరిశ్రమలా తయారైపోయింది. ఎక్కడ పడితే అక్కడ, ప్రతి గ్రామంలో, మండలంలో, జిల్లాలో, రాష్ట్రం మొత్తం ఎక్కడ పడితే అక్కడ నకిలీ మద్యం తయారు చేయడం, అమ్మకం చేయడం, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడడం, కోట్ల రూపాయలు అధికార పార్టీకి సంబంధించిన నాయకులు, ప్రజాప్రతినిధులు సంపాదించడం. ఇంతకన్నా దుర్మార్గం ఏమైనా ఉందా ఈ రాష్ట్రంలో? చెప్పండి. నేనైతే చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఒక్కటే కోరుతా ఉన్నా, మీరు బయటికి వచ్చి ఒక సందేశం ఇవ్వాలి. మద్యపాన ప్రియులకి, మందు బాబులకి మీరు ఒక సందేశం ఇవ్వాలి. ప్రైవేట్ మద్యం దుకాణాల్లో నాణ్యమైన మద్యమే దొరుకుతుంది, సరఫరా అవుతుంది. ఎక్కడ కూడా నకిలీ మద్యం సరఫరా కావట్లేదు. ప్రతి 4 క్వార్టర్స్లో ఒక నకిలీ క్వార్టర్ బాటిల్ లేదు. మీరు హాయిగా యథేచ్ఛగా మీరందరూ కూడా ఇష్టానుసారం తాగొచ్చు. మీ కుటుంబాలకి ఎటువంటి హాని జరగదు. మీ ఇంట్లో ఆడవాళ్ల తాలిబొట్లకి ప్రమాదం లేదు అని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు బయటకు వచ్చి మద్యపాన ప్రియులకి, మందుబాబులకు మాత్రం సందేశం ఇవ్వాలని నేనైతే వారిని బలంగా అభ్యర్థిస్తా ఉన్నా. అదేవిధంగా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం ఈ రోజున నకిలీ మద్యం అమ్మకాల్ని ఏ ఏ జిల్లాల్లో ఎవరికి ఇచ్చారు, ఎవరెవరు ఎంత తయారీ చేస్తూ ఉన్నారు, ఎంత సరఫరా చేస్తూ ఉన్నారు, ఎంత అమ్మకాలు చేశారు, ఎంత ప్రభుత్వ పెద్దలు వాటాలు పంచుకున్నారనేటువంటి అంశాల మీద మీరు ఖచ్చితంగా శ్వేతపత్రం విడుదల చేయాలి. ఈ మాట ఎందుకంటే అంటా ఉన్నామంటే ప్రభుత్వం వచ్చి 17 నెలలు అయినా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీదనే పడి ఆడవడం మానేసి మీరు మీ ప్రభుత్వంలో మీరు బీఫామ్ ఇచ్చినటువంటి జయచంద్రారెడ్డి, జనార్దన్ రావులు ఎంతంత తయారు చేశారు, ఎంతంత వాటాలు మీకు ఇచ్చారు అనేటువంటి అంశాల మీద మీరు శ్వేతపత్రం విడుదల చేయాలి. ఈ అంశం మీద అనిత గారు ఎందుకు స్పందించరు? అనిత గారు ఎందుకు స్పందించరు? మీరు హోంశాఖ మంత్రి కదా. నకిలీ మద్యం వలన చాలా కుటుంబాలు నష్టపోతూ ఉన్నాయి, ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. మరి ఎందుకు మీరు బయటకు వచ్చి మాట్లాడరు? కారణం ఏంటి అంటే నకిలీ మద్యాన్ని ప్రోత్సహిస్తున్నది ప్రభుత్వమనేనా మీ ఉద్దేశం? చెప్పండి. అనిత గారు కూడా ఎందుకు స్పందించట్లా? అదేవిధంగా ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారు ఎందుకు స్పందించట్లా? నకిలీ మద్యం తాగి చనిపోయినటువంటి శ్రీరాములు, నాగరాజు, అదేవిధంగా మస్తాన్, బేల్దారి పెద్దన్న వీళ్ళందరూ కూడా నకిలీ మద్యం తాగే కదా చనిపోయారు. ఇవన్నీ కూడా ప్రభుత్వ హత్యలే కదా. దీని మీద కొల్లు రవీంద్ర గారు ఎందుకు స్పందించరు చెప్పండి? ఎందుకు స్పందించరు? ప్రజలకి ఈ అన్నిటి మీద కూడా మీరు సమాధానం చెప్పాలి. మరో పక్క నుంచి జనార్దన్ రావు ఒక సెల్ఫీ వీడియో విడుదల చేశాడు. అయ్య బాబు, నువ్వైతే మరీ స్వాతి ముత్యంలాగా ఏదో చంటీలా నటిస్తానో చేతులు కట్టుకొని ఒక సెల్ఫీ వీడియో విడుదల చేశావు. ప్రభుత్వానికి సహకరిస్తా, దర్యాప్తుకి సహకరిస్తా అని ఏదో సెల్ఫీ వీడియో విడుదల చేసావు. అసలు నువ్వు ప్రభుత్వంలోనే నువ్వు భాగస్వామ్యం కదా, ప్రభుత్వంలోనే నువ్వు భాగం కదా, ప్రభుత్వానికి నువ్వు సహకరించబట్టి, ప్రభుత్వం నీకు సహకరించబట్టే కదా ఈరోజు నువ్వు యథేచ్ఛగా రాష్ట్రం అంతా నకిలీ మద్యాన్ని తయారు చేసి సరఫరా చేసి వైన్ షాపుల్లో బార్లలో అమ్మకం చేసి సంవత్సరానికి 3,500 రూపాయలు స్కామ్ చేసి అందరికీ డబ్బులు పంచావు కదా నువ్వు. ఇంకా నువ్వు ప్రభుత్వానికి సహకరించేది ఏంటి? ఇప్పటికే ప్రభుత్వానికి బ్రహ్మాండంగా సహకరించావు కదా, ప్రభుత్వ పెద్దలకు సహకరించావు కదా నువ్వు. నువ్వు బయటకు వచ్చి చెప్పాల్సింది అది కాదు, ఎవరెవరికి ఎంతంత ఇచ్చావు, ఎవరి అండదండలతో, ఎవరి అనుమతితో, ఎవరి ప్రోత్సాహంతో నువ్వు ఇంత యథేచ్ఛగా బరి తెగించి మద్యం తయారు చేసి డబ్బు కోసం పేద ప్రజల జీవితాలతో చెలగాటమాడావో వాళ్ళ పేర్లు బయటకు వచ్చి చెప్పు. అది సహకరించడం అంటే ప్రభుత్వానికి సహకరిస్తాడంట. నువ్వు ప్రభుత్వంలో భాగమే కదా జనార్దన్ రావు, నువ్వు ఒక క్రిమినల్వి. నువ్వు మళ్ళీ చంటి ఇలాంటి వీడియోలు బయటకు పెడతావు. ఇంతవరకు ప్రభుత్వం కానీ, డీజీపీ గారు కానీ, అదేవిధంగా హోంశాఖ మంత్రి అనిత గారు కానీ, కొల్లు రవీంద్ర గారు కానీ ఎందుకు స్పందించలా? ఎందుకు స్పందించలా? ఈ నకిలీ మద్యం స్కామ్ మీద మన కంటి ముందే కనపడతా ఉంది కదా, మన కళ్ళ ముందే జరిగింది కదా. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ నకిలీ మద్యం స్కామ్ మీద సిట్ వేస్తారా, సిబిఐ వేస్తారా? ఎందుకు బయటకు వచ్చి మాట్లాడట్లా చెప్పండి? ఈ నకిలీ మద్యం స్కామ్ మీద ఈ జయచంద్రారెడ్డి, జనార్దన్ రావు, అదేవిధంగా సురేంద్ర నాయుడు, ఈ వ్యక్తులందరితో పాటు ఇంకా ఈ రాకెట్లో ఎవరెవరున్నారు, ఏ ఏరియాల్లో ఎవరెవరికి పంపిణీ చేస్తూ ఉన్నారో వాళ్ళందరి పేర్లు బయటకు వచ్చేలాగా, ఎంత స్కామ్ చేశారో ప్రజలకి తెలిసేలా సిట్టేస్తారా? సిబిఐ దర్యాప్తుని కోరతారా? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ అంశాల మీద మాట్లాడతారా? రండి, బయటికి రండి. ఒక్కొక్క తయారీ కేంద్రంలో చూశాం కదా మొన్న, పెద్ద ఎత్తున spirit, bottles, machines, packing machines, కొన్ని యంత్రాలకైతే పూలదండలేసి ఆయుధ పూజ కూడా చేశారు మన దసరాకి. ఇంత బరి తెగించి మీరు నకిలీ మద్యం తయారు చేస్తున్నారంటే మీకు ప్రభుత్వం నుంచి అండదండలు పూర్తిగా అందుతున్నాయనే కదా. మళ్ళీ వాటికి కూడా మంచి పేర్లు పెట్టారు, బెంగళూరు బ్రాందీ, మద్రాస్ విస్కీ ఇలాంటి పేర్లు కూడా పెట్టారు. సినిమా టికెటే 1000 రూపాయలు పెట్టారు కదా, ఇప్పుడు ఆ నకిలీ క్వార్టర్ బాటిల్ మీద కూడా ఓజీ అని రాసి 1000 రూపాయలకు అమ్ముతారా ఏంటి మీరేమన్నా? చెప్పండి. వీటి మీద పవన్ కళ్యాణ్ గారు కూడా ఎందుకు స్పందించరు? ఎందుకు స్పందించరు? మద్యం స్కామ్లో బెయిల్ మీద బయట ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారే కదా. మీ మీద ఆ రోజున సిబిఐ మద్యం స్కామ్ జరిగిందని మీ మీద దర్యాప్తు చేయాలని ఎఫ్ఐఆర్ నమోదు చేశారు కదా. మీరు కూడా ప్రివిలేజ్ ట్యాక్స్ని రద్దు చేయడానికి 2021లో మద్యం పాలసీని మార్పు చేశారు కదా మీరు.
ప్రివిలేజ్ ట్యాక్స్ ఎవరైనా ఇంకా పెంచుతారు, మీరు ఎందుకు రద్దు చేశారు? మద్యం అమ్మకాలు ఎక్కువ చేసినా, మద్యం సరఫరా అధికంగా చేసినా వాళ్ళ మీద 5% ప్రివిలేజ్ ట్యాక్స్ ప్రభుత్వం వేస్తుంది. తద్వారా ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. కానీ మీరు ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టి కమిషన్ల కోసమే కదా ఆ రోజున 5% ప్రివిలేజ్ ట్యాక్స్ని రద్దు చేసింది. మీ హయాంలోనే కదా 4380 షాపుల్ని అనుమతులు ఇచ్చారు, 43,000 బెల్ట్ షాపులు పెట్టారు, పర్మిట్ రూమ్లు ఇచ్చారు, ఇష్టానుసారం మద్యం ఏర్లై పారించారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక మద్యం షాపుల్ని 2950కి తీసుకొచ్చారు కదా, మద్యం అమ్మకాలను తగ్గించారు కదా, మద్యం అమ్మకాలకి ఒక నిర్ణీత సమయం పెట్టారు కదా. ప్రజలకి మద్యపానాన్ని దూరం చేయాలని కఠినమైనటువంటి నిబంధనల్ని జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తే ఆయన మీద ఇష్టానుసారం విషప్రచారం చేసింది కేవలం చంద్రబాబు నాయుడు గారి లిక్కర్ కోటరీకి లబ్ధి పొందించేందుకే కదా. ఈ వాస్తవాలన్నీ మరుగుపరేలాగా మీ సొంత మీడియాతో ఇష్టానుసారం జగన్మోహన్ రెడ్డి గారి మీద అబద్ధ ప్రచారం చేసి లబ్ధి పొందారు. ఈ రోజున ప్రజలకి కళ్ళ ముందు అన్నీ కనబడుతూ ఉన్నాయి, అన్నీ కనబడుతూ ఉన్నాయి. మీ నకిలీ మద్యం స్కామ్ ఏంటి, నకిలీ మద్యం అమ్మకాలు ఏంటి, గతంలో మీరు ఏం చేశారని ప్రజలకి ఈ రోజున పొరలన్నీ తొలగిపోయాయి, భ్రమలన్నీ తొలగిపోయాయి, వాస్తవాలు గ్రహిస్తూ ఉన్నారు. కూటమికి రాష్ట్రంలో ఘోర పరాభవం తప్పదు, చావు తప్పదని కూడా ఈ సందర్భంగా నేనైతే హెచ్చరిస్తా. కూటమి పాలన మొత్తం మాఫియా పాలనే, మాఫియా పాలనే. ఇంకొక ముఖ్యమైన విషయం కూడా ఏంటంటే, జనార్దన్ రావుకు సంబంధించినటువంటి ఒక వైన్ షాప్ భవానీపురంలో శ్రీనివాస వైన్స్తో లింక్ ఉందని 2 రోజుల నుంచి పేపర్లో వేస్తూ ఉన్నారు, వార్తాపత్రికలో వస్తూ ఉన్నాయి. ఇంతవరకు ఆ శ్రీనివాస వైన్స్ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం భవానీపురం అంటే ఎందుకు ఆ శ్రీనివాస వైన్స్ మీద పోలీస్ శాఖ వారు కానీ ఎక్సైజ్ శాఖ వారు కానీ ఇంతవరకు తనిఖీలు నిర్వహించలేదు? ఎందుకు దాడులు చేయలేదు? అక్కడ నకిలీ మద్యం అమ్మకాలు చేస్తున్నారో లేదో మీరు ఎందుకు గుర్తించడం లేదు? మీకేమన్నా ప్రభుత్వం నుంచి ఒత్తిడి ఉందా? సమాధానం చెప్పాలి. ప్రజల ప్రాణాలంటే మీకు లెక్కలేదా? చెరువు సెంటర్లో గాంధీ గారి విగ్రహానికి కూతవేటు దూరంలో ఉన్నది శ్రీనివాస వైన్స్. ఆ వైన్సేనా చెప్పండి? ఈ క్షణానికి కూడా అక్కడ యథేచ్ఛగా అమ్మకాలు సాగిస్తూ ఉన్నారు కదా. అయినా సరే పోలీస్ శాఖ వారు కానీ ఎక్సైజ్ శాఖ వారు కానీ ఎందుకు ఆ షాప్ అమ్మకాలని నిలుపుదల చేయట్లేదు? అంటే ఈ జనార్దన్ రావుకి జయచంద్రారెడ్డికి ప్రభుత్వ మద్దతు సంపూర్ణంగా ఉండి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తుల లేకపోతే ఇంకా ప్రభుత్వ పెద్దల మద్దతుతో వాళ్ళిద్దరూ చెలరేగిపోతున్నారు. వాళ్ళని ముట్టుకుంటే ఏమైనా అవుద్దనేటువంటి భయంతోనైనా మీరు నకిలీ మద్యం అమ్మకాలని ఎక్కడా కూడా పట్టుకోలేకపోతూ ఉన్నారు. దీనికి కూడా మీరు సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కూటమి పాలన మాఫియా పాలనని మరొకసారి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకొక ముఖ్యమైన విషయం కూడా ఏంటంటే, జనార్దన్ రావుకు సంబంధించినటువంటి ఒక వైన్ షాప్ భవానీపురంలో శ్రీనివాస వైన్స్తో లింక్ ఉందని 2 రోజుల నుంచి పేపర్లో వేస్తూ ఉన్నారు, వార్తాపత్రికలో వస్తూ ఉన్నాయి. ఇంతవరకు ఆ శ్రీనివాస వైన్స్ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం భవానీపురం అంటే ఎందుకు ఆ శ్రీనివాస వైన్స్ మీద పోలీస్ శాఖ వారు కానీ ఎక్సైజ్ శాఖ వారు కానీ ఇంతవరకు తనిఖీలు నిర్వహించలేదు? ఎందుకు దాడులు చేయలేదు? అక్కడ నకిలీ మద్యం అమ్మకాలు చేస్తున్నారో లేదో మీరు ఎందుకు గుర్తించడం లేదు? మీకేమన్నా ప్రభుత్వం నుంచి ఒత్తిడి ఉందా? సమాధానం చెప్పాలి. ప్రజల ప్రాణాలంటే మీకు లెక్కలేదా? చెరువు సెంటర్లో గాంధీ గారి విగ్రహానికి కూతవేటు దూరంలో ఉన్నది శ్రీనివాస వైన్స్. ఆ వైన్సేనా చెప్పండి? ఈ క్షణానికి కూడా అక్కడ యథేచ్ఛగా అమ్మకాలు సాగిస్తూ ఉన్నారు కదా. అయినా సరే పోలీస్ శాఖ వారు కానీ ఎక్సైజ్ శాఖ వారు కానీ ఎందుకు ఆ షాప్ అమ్మకాలని నిలుపుదల చేయట్లేదు? అంటే ఈ జనార్దన్ రావుకి జయచంద్రారెడ్డికి ప్రభుత్వ మద్దతు సంపూర్ణంగా ఉండి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తుల లేకపోతే ఇంకా ప్రభుత్వ పెద్దల మద్దతుతో వాళ్ళిద్దరూ చెలరేగిపోతున్నారు. వాళ్ళని ముట్టుకుంటే ఏమైనా అవుద్దనేటువంటి భయంతోనైనా మీరు నకిలీ మద్యం అమ్మకాలని ఎక్కడా కూడా పట్టుకోలేకపోతూ ఉన్నారు. దీనికి కూడా మీరు సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కూటమి పాలన మాఫియా పాలనని మరొకసారి కూడా తెలియజేస్తా ఉన్నాం.